రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలకు పెద్దపీట వేయడం మంచి పరిణామమని యాదవ సంఘం నాయకుడు అప్పిరెడ్డి యాదవ్ అన్నారు చిత్తూరు జిల్లా పుంగనూరులో యాదవ సంఘం నాయకులు ఎన్టీఆర్ సర్కిల్లో బాణ సంచారాలు పేలుస్తూ మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు టీడీపీ రాష్ట అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ కు అధ్యక్ష పదవి ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాయకులు యాదవ సంఘం పాల్గొన్నారు బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం అభివృద్ధి కోసం స్వర్గయ్య నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగినది తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి పచ్చు బొమ్మలుగా ఉంటూ అనేక చేకూర్చున్నారు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి అధికారంలో వచ్చిన తర్వాత అనేక బీసీలకు అనేక బీసీలకు బలహీన వర్గాలకు మంత్రివర్గంలో కానీ ఇతర నామినేట్ పోస్టుల్లో కానీ సముచిత స్థానం కల్పించిన ఘనత ఒక నందమూరి తారక రామారావు ఆ నందమూరి తారక రామారావు ఆశల మేరకు మాన్యశ్రీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కూడా అదే ఆశయాలను కొనసాగిస్తూ బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ముఖ్యంగా ఈసారి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికే ముఖ్యంగా రాష్ట్రంలోని బీసీ సోదరులందరూ చాలా కష్టపడ్డారు సి సోదరుల కోరికల మేరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి కొన్ని సముచితమైన పదవులు ఇచ్చు వాళ్ళు గౌరవిస్తున్నారు అదే కోవలో ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీ పల్లా శ్రీనివాస యాదవ్ గారిని నియమించడం జరిగినది శ్రీ పల్లా శ్రీనివాస యాదవ్ గారు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి చాలా పాడుపడిన వ్యక్తి అటువంటి సేవలు గుర్తించి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అతనికి కీలకమైన ముఖ్యమైన తెలుగుదేశం రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవిని కట్టబెట్టారు కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీలోనే పేదలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ బీసీలకు కానీ మైనారిటీలకు కానీ అందరికీ సదుచితమైన గౌరవము స్థానము కల్పించడం జరుగుతున్నది ఈ సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ తులపుకి చెందిన మల్లా శ్రీనివాస్ యాదవ్ గారిని సముచిత రీతిన ఆయన సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆయన నియమించినందుకు పుంగనూరు యాదవ్ సంఘం తరఫున మరియు పుంగనూరు ప్రజల తరఫున బీసీ సంఘాల తరఫున బడుగు బలహీన మైనారిటీ తరఫున శ్రీ నారా చంద్రబాబు నాయుడికి మాకు మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఇదే విధంగా మీ నారా చంద్రబాబు నాయుడు ఇంకా అనేక రకమైన నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడతానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రెండు ఆంధ్ర రాష్ట్రాలలో యాదవులకు సముచిత స్థానాన్ని ఆ రోజు ఆయన కల్పించడం జరిగింది అదే బాటలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో పయనిస్తూ ఎన్టీ రామారావు గారి ఆశయాలు కొనసాగిస్తూ యాదవులకు సముచిత స్థానాన్ని కల్పించడం ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ యాదవ్ను ఎంపిక చేసిన పట్ల ఈరోజు యాదవ్లే గాక యావత్ పీసీ వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఆయనకు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా పల్లా రామ్ శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖచ్చితంగా యాదవ్లు తెలుగుదేశం పార్టీ తరఫున నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నారనే ఒక ఉద్దేశంతో అది గుర్తించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను